ఉదయకాలం వాక్య ధ్యానం నిమిత్తమై యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనం చూడండి. సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. చాలా జాగ్రత్తగా గమనించండి. యోబు గ్రంథము అద్భుతమైన గ్రంథం. యోబు గ్రంథం ప్రియ దేవుని బిడ్డలారా, అనేక పర్యాయాలు అక్కడక్కడ కొంత ధ్యానిస్తూ వచ్చాను, కొంత మీకు విదితమే. శ్రమలు వచ్చినప్పుడు యోబును గురించి అనేక మంది తలుసుకుంటూ ఉంటారు. ఏబులంటే శ్రమలు నాకు రాలేదని, ఏబులాగా నేను ఇబ్బంది పడతలేదని, లేకపోతే ఏబు అని నేను శ్రమలు పడుతున్నానని అని చెప్పుకుంటూ వస్తాం. యోబు గ్రంథము అంటే శ్రమలే అనేది చాలా మందికి మైండ్లో నాటుకుపోయిన ఒక పద్ధతి. ఏబు అంటే శ్రమలని, యోబు గ్రంథము అంటే శ్రమలతో కూడుకున్న గ్రంథము అని మనకు తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథాన్ని ఒకంత క్లుప్తంగా నేను పరిచయం చేసి నా యొక్క వర్తమాన అంశంలోనికి నేను వెళ్తాను. 42 అధ్యాయాలు యోబు గ్రంథానికి ఉంటాయి. బైబిల్ మొత్తంలో అతి ప్రాచీన గ్రంథము యోబు గ్రంథము. యోబు నివసించిన ఈ ప్రాంతంలో, ఈ ఊసు అనే ప్రాంతంలో ప్రియ దేవుని బిడ్డారా, వర్షం ఉంటది, పచ్చికుంటది, అలాగే విపరీతమైన సమృద్ధి అక్కడ కనబడుతూ ఉండదు. యోబు ప్రియ దేవుని బిడ్డారా, ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను.
యోబు అను ఒక మనుషుడు అతడు యథార్థవంతుడును న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఇలాగ ఆయన జీవించటం ఆరంభించినప్పుడు యోబును దేవుడు దీవించటం మొదలు పెట్టాడు. 10 మంది బిడ్డలను యోబుకు ఇచ్చాడు. 10 మందిలో ప్రియ దేవుని బిడ్డలారా, ముగ్గురు కుమార్తెలు, 7 కుమారులు, 10 మందిని సంతానాన్ని యోబుకిచ్చాడు. ఆ మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 జతల ఆడగాడిదలు, అనేక మంది పనివారు. యోబు గ్రంథాన్ని 3 భాగాలుగా చేస్తే మొదటి 2 అధ్యాయాలు శ్రమలతో కూడుకున్నవి. మూడవ అధ్యాయము నుంచి 36 అధ్యాయాలు వరకు, 34 అధ్యాయాలు ఆయన జీవితంలో జరిగిన శ్రమలు, అలాగే ఆయన జీవితంలో దేవునితో ఉన్న ఆ నిజాయితీని తెలియజేస్తాయి. మొదటి 2 అధ్యాయాలు నిరాశ, తర్వాత 34 అధ్యాయాలు నిజాయితీ. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, 37వ అధ్యాయంలో నుంచి దేవుడు కలగజేసుకొని ఆయనతో మాట్లాడతాడు. 37 నుంచి 41 అధ్యాయాలు ఏకదాటిగా దేవుడు యోబుతో మాట్లాడతాడు, మౌనంగా ఉండిపోతాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. యోబు గ్రంథంలో ఆయనకు ఐదుగురు ఆయన్ని బలహీనపరుస్తూ వస్తారు. ఐదుగురులో యోబుకు శ్రమలు వచ్చినప్పుడు ముగ్గురు స్నేహితులు మొట్టమొదట వస్తారు. ఆ తర్వాత నాలుగో అతను వాళ్ళకి జత అవుతాడు. నలుగురు స్నేహితులు, యోబు స్నేహితులు యోబు దగ్గరకు వచ్చి పలు అనుమానాలు యోబు జీవితంలో వాళ్ళకి కలగజేసేలాగా వాళ్ళు మాట్లాడుతూ వస్తారు. అలాగే ప్రియ దేవుని బిడ్డారా, యోబుకి ఐదోదిగా తన భార్య ఎప్పుడు కూడా తన పక్కనే ఉంటది. ఐదుగురు శత్రువులతో యోబు వ్యాజ్యమాడుతూ ఉన్నాడు. వ్యాజ్యమ ఎలా ఆడుతున్నాడంటే, తనే శ్రమ పడ్డాడు, తన బిడ్డలు చనిపోయారు, తన ఆస్తి చనిపోయింది, తన పంటలు పోయినాయి, తన కలిగిన సమస్తాన్ని నష్టపోతే వీళ్ళొచ్చే మాట్లాడుతున్నారంటే, నువ్వు నీతిపరుడు కదా, నువ్వు యథార్థపరుడు కదా, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడువు కదా, ఇది నీకెందుకు జరుగుతుంది, నువ్వు చెడుతనము విసర్జించిన వాడువు కదా అని చెప్పేసి వీళ్ళు దేవుని బిడ్డలారా యోబుని పదే పదే ఆయన్ని శోధిస్తూ ఉంటారు. శోధిస్తున్న సమయంలో యోబు కూడా ఆయన నిజాయితీని విడిచిపెట్టలేదు. మొదటి 2 అధ్యాయాలు నిరాశ, బిడ్డలు పోయారు, మందలు పోయినాయి, కుటుంబం పోయింది, ఆస్తులు పోయినాయి, సమస్తం పోయింది, నిరాశలో ఉన్నాడు. కానీ ఒకే ఒక్క మాట, దేవుడిచ్చాడు, యేసయ్య తీసుకున్నాడు. ఆ తర్వాత నిజాయితీగా ఉన్నాడు, నిజాయితీగా ఉన్నాడు. దేవునిని దూషించి చనిపోవాలి. తన భార్య తనను శోధించినప్పుడు ఎక్కడ కూడా తన విశ్వాసాన్ని వీడలేదు. అంత ప్రతిష్టంగా దేవునితో కలిసి నడిచిన వాడు యోబై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి 2 అధ్యాయాలు నిరాశ, తర్వాత నిజాయితీ, తర్వాత నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దం 37వ అధ్యాయంలో ప్రభు యోబుతో మాట్లాడతాడు. అంతటా సుడిగాలిలో నుండి యెహోవా యోబుతో ఇలాగు మాట్లాడుట ప్రారంభించెను అని అంటాడు. ఏం మాట్లాడాడంటే, ప్రియ దేవుని బిడ్డలారా, యోబు, యోబు, ఈ భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఉన్నావా, నువ్వు ఉన్నావా అని అంటాడు. సూర్యుడు తూర్పును ఎందుకు ఉదయిస్తుంది నీకు తెలుసా? సముద్రానికి ఆనకట్టేసినప్పుడు నీకు తెలుసా అని చెప్పేసి మాట్లాడుతాడు. యోబుకేం తెలుసు అండి? యోబుకేం తెలుసు?
ఏబుకేం తెలుసు? ఒక్కొక్క మాటను అడుగుతూ ఉంటే ఏబు మౌనిగా ఉన్నాడు. ఒకానొక దశలో నేను కూడా ఎలా అయిపోయానంటే దేవుడు లేడు అనే దశలోనికి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన సమయంలో ఒక దైవ సేవకుడితో నేను ఇలాగే మాట్లాడినప్పుడు ఆయన నన్ను కూర్చొని నాతో దేవుని నమ్మించటానికి, దేవుని గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ప్రేమను, ఆయన సృష్టిని, ఆయన ఏమై ఉన్నాడో తెలియజేయటానికి, ప్రియ దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం 37వ అధ్యాయం నిర్విరామంగా నన్ను చదవమన్నాడు. యోబు గ్రంథం 37 నుంచి నేను చదవటం ప్రారంభించినప్పుడు అందులో సైన్స్ ఉంది, అందులో జ్ఞానం ఉంది, అందులో దేవుని బిడ్డలారా ఉన్నతమైన స్థితి ఉంది. అందులో నీ అనుమానాలు తీసివేయటానికి కావలసిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని దేవుడు దాంట్లో పొందుపరిచాడు. నేను ఎప్పుడైతే దాన్ని చదవటం ప్రారంభించానో దేవుడు లేడు అనే అభిప్రాయాన్ని మార్చుకొని దేవుడు ఉన్నాడు అని ఆయన వెంబడించటం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, యోబు చారిత్రక గ్రంథమే గాని దాన్ని తీసుకొచ్చి ఎక్కడ పెట్టారంటే కావ్య గ్రంథాలలో దాన్ని పెట్టారు. కావ్య గ్రంథాలలో మొదటి గ్రంథము యోబు గ్రంథము. దేవుడు తన జీవితంలో జరిగిన నష్టాలు, ఆశీర్వాదాలు ఆయన దేవుని దగ్గర పాడుతూ, స్తుతిస్తూ, దేవుని కొనియాడుతూ వస్తాడు. ఒక దశలో అంటాడు, నా తల్లి గర్భము లేకుండా ఉంటే బాగుండు, నేను అనేవాడిని పుట్టలేకపోతే బాగుండు, నా ఉనికి లేకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి యోబు నిరాశపడిపోతాడు. దేవుని బిడ్డలారా, అలాంటి యోబు తన జీవితంలో నుంచి మాట్లాడుతున్న మాటే మనం చదువుకుందాం. ఒక వ్యక్తి మనుష్య జ్ఞానముతో మాట్లాడిన మాటలు మనం నమ్మకపోవచ్చు. లేకపోతే ఒక ఏ యూనివర్సిటీలోనో చదివి పుస్తకాల్లో నుంచి వచ్చిన జ్ఞానంతో మాట్లాడిన మాటలో జీవం ఉండదు. కానీ యోబు తన జీవితాన్ని ప్రభువుతో కొనసాగిస్తూ వచ్చిన ఆయన మాట్లాడుతున్న మాట, నీవు నీ జీవితంలో అభివృద్ధిని చూడాలి అంటే సర్వశక్తుని వైపు నువ్వు తిరగాలి. దేవుని బిడ్డ, ఈ లోకంలో చాలా మంది నీతో స్నేహం చేస్తారు, నిన్ను రమ్మస్తారు, నిన్ను ఇన్స్పైర్ చేస్తారు, నిన్ను బాగు చేస్తామంటారు, నీకు మార్గాన్ని చూపిస్తామంటారు. అబ్రహాము దేవుడు పిలిచాడు. దేవుడో కాదో తెలుసుకోవటానికి అబ్రహాము దేవుణ్ణి అడిగిన మాట ఏంటంటే, ప్రభువా నన్ను వెళ్ళమంటున్నా, నీవెవరివి అని అడిగాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ రోజున print media, social media, electronic media, దేవుడు ఎవరు, దేవుడు ఎవరు, దేవుడు ఎవరు నిరూపించండి, నిరూపణ చెయ్యండి.
అని అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఒకరు నిరూపణ చేయని అవసరం లేదు. బైబిల్ మిషన్ దేవదాస్ అయ్య గారు అన్న మాట ఏంటంటే, ప్రియ దేవుడు ఏ మతమును కానీ, ఏ వర్గమును కానీ, ఏ జాతిని కానీ విమర్శ చేయవద్దు అని అంటూ ఆయన ఏమంటాడంటే, అసలు దేవుడు ఎవరో మేము ఒకళ్ళు నిరూపణ చేయని అవసరం లేదు. దేవుడు నీకు కావాలంటే ఆ తృష్ణ, ఆ దాహము, ఆ ఆశ నీకుంటే మోకరించి దేవా నీవేనా అని అడుగు చూడు. నువ్వు ఆరాధన చేస్తున్నది ఏదో దాన్ని అడగండి. నువ్వు దేవుడువా కాదా? ఆమేన్. నువ్వు దేవుడువా కాదా? జైల్లో ఉండి బాప్తిసం ఇచ్చే యోహాను నువ్వు మెస్సయ్యవేనా అని అడుగుతాడు ఒకరోజు. భక్తిలో అనుమానం ఉండకూడదు. నా వెనక వచ్చువాడు నాకన్నా ప్రముఖుడని ప్రకటన చేసిన ఈ యోహాను, సర్ప సంతానమని ప్రకటించిన ఈ యోహాను, రాబోతున్న ఉగ్రతను తప్పించుటకు నీకు బుద్ధి నేర్పిన వాడు ఎవడని ప్రకటించిన ఈ యోహాను, ఇదిగో చెట్టు వేరుకు గొడ్డలి పెట్టబడి ఉంది, ఇప్పుడే రక్షణ పొందండి ప్రకటన చేసిన ఈ యోహాను అరెస్ట్ చేసి జైల్లోకి వెళ్ళినప్పుడు అనుమానాన్ని వ్యక్తపరుస్తాడు. రాబోతున్న వాడు నీవేనా, మరి ఎవరి కోసమైనా మేము చూడాలా అని అడుగుతాడు. అని అడిగితే అప్పుడు రాజా, మేమేం చూసాము, ఏది తాకాము, ఏది మా హృదయాన్ని అర్థమైందో దాన్ని చెప్పకుండా మేము ఉండలేము, మేము ఉండలేము. అదొక్కటి తప్ప ఏదైనా చెప్పు. ఈ రోజున సమాజంలో అన్నీ చెప్పే స్వాతంత్రం ఉంది, యేసయ్య గురించి తప్ప అన్నిటి గురించి చెప్పొచ్చు, కానీ యేసయ్య గురించి చెప్పొద్దు. దేవుని బిడ్డలారా, ఇది ఎలా సాధ్యము? ఇది ఎలా సాధ్యం? పేతురు అంటాడు, మేమేం చూసామో, ఏది తాకామో, మా హృదయం మందు ఏది గోచరమైందో దాన్ని చెప్పకుండా మేము ఎలా ఉంటాము అని అంటాడు. ఏమంటాడు? సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడలా. జెకర్యా 1:3 ఉంటది, నీవు నా తట్టు తిరిగితే నేను నీ తట్టు తిరుగుతాను, నేను నీ తట్టు తిరుగుతాను. ఎవరి వైపు తిరగాలి? దేవుని వైపు తిరగాలి, దేవుని వైపు తిరగాలి. ఎప్పుడైతే నీవు దేవుని వైపు తిరుగుతావో ఆయన నీ తట్టు తిరుగుతాడు. ఆయన నీ తట్టు తిరిగాడా ప్రతి సమస్య నీ నుంచి తొలగిపోయింది. మన భక్తిలో అనుమానం ఉండకూడదు, అనుమానం ఉండకూడదు. నువ్వు అభివృద్ధి అవ్వాలి అంటే నువ్వు పూర్తిగా ఆయన వైపు తిరగాలి. ఆ తర్వాత ప్రియ దేవుని బిడ్డ ఏమంటానంటే, నీ గుడారములో నుంచి దుర్మార్గతను తొలగించుకోవాలి. నీ గుడారములో నుంచి దుర్మార్గతను తొలగించుకోవాలి. దుర్మార్గం అంటే గుడారం అంటే ఇల్లే కదా, గుడారం అంటే ఇల్లే కదా. దేవుని బిడ్డలారా, మన అభివృద్ధి కాకపోవటానికి, దీవించబడకపోవటానికి, దేవుని కృపను పొందుకోకపోవటానికి, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు మన ఇంటి వరకు చేరకపోవటానికి అబద్ధమేమో, దుర్మార్గతేమో, మోసమేమో, లంచమేమో, దేవునికి అవిధేయుడిగా ఉండటమేమో, దేవునికి ఇష్టముడిగా లేకపోవటమేమో, పరిశుద్ధత లేకపోవటమేమో, నీతిగా లేకపోవటమేమో, దేవునిని ఎరిగి కూడా దేవునికి వైపు తిరగకపోవటమేమో. అందుకనంటే నీవు నా తట్టు తిరిగి నీ గుడారములో దుర్మార్గతను తీసివేసుకోవాలి. 2 దినవృత్తాంతములు 22:2 నుంచి చూడండి.
అహజ్యా
అహజ్యా ఏలనారంభించినప్పుడు 42 ఏళ్ల వాడై యెరూషలేములో సంవత్సరము ఏలెను. అతని తల్లి ఆమె పేరు అతల్య. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పించి. దుర్మార్గంగా ప్రవర్తించటం తల్లి నేర్పించిందంట. ఈ దుర్మార్గుడు రాజైతే ఎలా ప్రవర్తిస్తాడో చూడండి.
గనుక అతడు అహాబు సంతతి వాడు
గనుక అతడు అహాబు సంతతి వాడు, వారి మార్గముల యందు నడిచాను.
మార్గములందు
అహాబు ఎవరంటే యూదుడే. యూదుడు యెజెబెలు అనే ఒక అన్యజనురాలుని వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకొని ఆ ఇంట్లో ఉండి రాజ్య పరిపాలన చేస్తూ ఉన్న సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఆహాబుకి విస్తారమైన ఆస్తి కలిగి ఉన్నాడు. ఆస్తి కలిగి, పొలాలు కలిగి ఉండి, విస్తారమైన ధనము కలిగి ఉన్న ఆ యొక్క అహాబు రాజు ఒకరోజు తన పొలములో గుండా నడుచుకుంటూ వెళుతున్న ఆ సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక చిన్న పొలం, ఒక ఎకరం అనుకుందాం, మనకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, ఆ పొలము అహాబు రాజు యొక్క పొలం మధ్యలో ఉంది. ఎవరిదో పేదవాడిది మధ్యలో ఉంది. ఆయన అడిగాడు, అక్కడ తర్వాత పనివారిని అడిగారు, ఈ పొలాలన్నీ మనే ప్రభు. ఓకే, మరి ఇది ఎవరిది అంటే ఈ ఒక్క ఎకరం మాత్రమే నాబోతు. అతను ఒక పేదవాడు. అప్పుడు వెంటనే రాజు అన్నాడు, ఇదంతా నాదైతే బాగుండు, ఆ ఎకరం కూడా ఇచ్చేస్తాడేమో అడగమని చెప్పేసి రాయబారుల్ని పంపించాడు నాబోతు దగ్గర. పంపిస్తే నాబోతు అంటాడు, నాకుంది ఎకరమే, దాన్ని సేద్యపరుచుకొని నా భార్య పిల్లలు నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను, నా జీవనాధారమే అది, దానిని నేను ఇవ్వను అని చెప్పాడు.
ఇంటికి వచ్చి రాజుగారు విశాలంగా పడుకున్నాడు. అహాబు రాజు భోజనం చేయట్లా. అమ్మగారు వచ్చి భోజనం చేయండి అంటే వద్దు, ఏ అంటే ప్రాణం బాగలా. అసలు ఏమైందని చెప్పేసి భార్య పక్కన కూర్చొని అడిగితే, ఏమీ లేదు, మన పొలం మధ్యలో ఒక్కొక్కడిది ఒక ఎకరం పొలం ఉంది, వాడు మనకి ఇవ్వమంటే ఇవ్వట్లేదా, ఒక్క ఎకరం ఇచ్చేస్తే ఇది మొత్తం మందైపోయింది, ఇదంతా అహాబు పొలమే అయిపోయింది అని చెప్పేసి మాట్లాడాడు. దానికి ఈవిడే, ఓహో దీనికేనా, ఎంత చిన్న విషయానికేనా, ఎంత చిన్న విషయానికి ఆయన రాజయ్యి అధికారి అయి ఉండి ఏదైనా చెలిగ కలిగి ఉండి ఆయన మౌనంగా రోధిస్తున్న సమయంలో భార్య కలగజేసుకుని, ఇదేనా, ఇది మాత్రం దానికేనా, నువ్వు పక్కన కూర్చో అని చెప్పేసి ఆయన అడిగింది. సేమ్ చెప్పాడు నాబోతు, ఇవ్వనమ్మా అని చెప్పేసి అన్నాడు. అయితే ఆమె ఊరుకోలే, నాబోతుని చంపించింది, ఆ పొలంలో చంపించింది. చంపించిన శవం అక్కడ పడి ఉండగా ఆయన రక్తమును కుక్కలు నాకిని. పరిస్థితులు భయంకరమైన పరిస్థితులు. దేవుని బిడ్డ, ఒక వ్యక్తిని కొట్టిన అన్యాయంగా, ఒక వ్యక్తిని తిట్టిన అన్యాయంగా, ఒక వ్యక్తి చెయ్యని నేరాన్ని నిరూపణ చెయ్యాలని ప్రయత్నం చేసిన తీర్పు నీ మీదకు వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఏది కూడా మీ మీద వేసుకోవటానికి వీలు లేదు. ఎస్ are no, తెలుసు అంటే తెలుసు, తెలిస్తే తెలుసు అని చెప్పండి, తెలియకపోతే తెలియదని చెప్పండి. ఊహించుకొని ఏది చెప్పినా అది నీ కుటుంబం మీదకి శాపంగా రావచ్చు, శాపంగా రావచ్చు. జరిగింది అదే. ప్రియ దేవుని బిడ్డలారా, హేబెలు రక్తము మొరపెడుతుంది అంటాడు. ఎవరైతే నీ ద్వారా గాయపరచబడ్డారో వారి కన్నీరు దేవుని దగ్గరికి చేరి మొరపెట్టింది. దాన్ని గుర్తెరగాలి, దాన్ని గుర్తెరగాలి. నాబోతు రక్తము దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉండగా ప్రవక్త అయిన నాతాను అహాబు రాజు దగ్గరకు వచ్చాడు. రాజా, ప్రవక్త వస్తున్నాడంటే భయం తెలుసా మీకు? ఒక సేవకుడు అంటే సామాన్యమైన వ్యక్తి కాదండి. మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే ఒక విషయం. ఒక పాస్టర్ గారిని మీరు చూస్తున్నంత తేలిగ్గా ఆయన ఎప్పుడు కూడా ఉండడు. ఆయన దేవుని ప్రతినిధి, దేవుడు ఎన్నుకున్న ఒక ప్రవక్త, దేవుని మాటను ప్రచురపరిచే దేవుని ప్రతినిధి.
ఆమేన్. ఒకరోజు ఒక తల్లిగారు చనిపోవటానికి హాస్పిటల్లో ఉంది, చనిపో సావసిద్ధంగా ఉంది. ఒక కుమార్తె, దేవుని బిడ్డలారా, ఒక కుమార్తె నా తల్లిని బ్రతికించమని ప్రార్థన రిక్వెస్ట్ అడగటం కోసం పరిగెత్తుకుంటూ దేవదాసయ్య గారి ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్తే ఆయన ఎవరితోనో మాట్లాడి గుమ్మం దగ్గరికి వచ్చాడు. ఆయన బయటికి వెళ్ళిపోయాడు, అవకడ వ్యక్తి. దేవదాసయ్య గారు గుమ్మం డోర్ వేసాడు. ఆ అమ్మాయి వచ్చి డోర్ తట్టింది, పెద్ద పెద్దగా అరుస్తుంది. డోర్ తీసి, మీ అమ్మకేమి కాదు, బతికిద్ది, వెళ్ళిపో అన్నారు. లోపలికి వచ్చి పెట్టల, విషయం అడగల, ఏమైందని చెప్పాలా, కొట్టండి పర్లేదు. అది దైవ సేవకునుకున్న అభిషేకం, దైవ సేవకునుకున్న అభిషేకం, దైవ సేవకునుకున్న అభిషేకం. ఈ మాట నాకు ఎవరు చెప్తారంటే పిఎల్ పరంజ్యోతి గారి కుమారుడు స్పర్జన్ రాజయ్య గారు నాతో చెప్తాడు. మేమిద్దరం కూర్చొని ఎదురు బెదురు మాట్లాడుకుంటే, విజయబాబు గారు, దేవదాసయ్య గారు ఎంత అభిషేకం కలిగిన వాడు అని అంటే, నేను నా కళ్ళారా నేను చూశాను, నేను కళ్ళారా నేను చూశాను. ఆమె వచ్చి డోర్ కొట్టి లోపలికి రాబోయింది. ఆయన డోర్ తీసి, మీ అమ్మ బతికిద్ది, నువ్వు వెళ్ళిపో అన్నాడు. లోపలికి పిలవల, ప్రాబ్లం అడగలేదు, ఏం జరిగిందో చెప్పలేదు, ఎవరైనా చెప్పలేదు. కానీ దేవుడు ముందే తెలియజేసి సపలు కొడుతూ దేవునికి తన సంకల్పించినది తన ప్రవక్తలకు తెలియకుండా ప్రభు అయిన యెహోవా ఏది చెయ్యడు, ఏది చేయడు. తన ప్రవక్తలకు ఆయన తెలియజేసేవాడు అయి ఉన్నాడు. ప్రవక్తకు తెలియజేశాడు, ఆయన వచ్చాడు. అహాబు ఏం చేశావు? దేవుని బిడ్డలారా, అర్థమైపోయింది. ప్రవక్త ఇంటికి వచ్చాడంటే అర్థమైపోయింది. దేవుడు చూడండి, దేవుడు చూడ్డా, దేవుడు చూడ్డా. నీకు అన్యాయం చేస్తే, నిన్ను గాయపరిస్తే, నిన్ను నిందల పాలు చేస్తే, నిన్ను బలహీనపరిస్తే, నీవు ఎవరి ద్వారా నొచ్చుకుంటే దేవుడు చూడ్డా? దేవుడు నీ పక్షాన లేడా? ఖచ్చితంగా దేవుడు నీ పక్షాన విజయం తీర్పునివ్వగల శక్తి కలిగిన దేవుడు ఆయన. ఏ విషయము కూడా అనుమానము మీ భక్తి జీవితంలో ఉండటానికి వీల్లేదు. ఎక్కడైనా నిందకు గురయ్యారా, ఖచ్చితంగా దేవుడు దాన్ని ఘనతగా మారుస్తాడు. ఆమేన్. అహాబు రాజు భయపడిపోయాడు, భయపడిపోయి వణికిపోతున్నాడు. అరే నీతిమంతుడైతే, పాపం లేనివాడైతే ఎలా ఉండాలి? సింహం వలె ధైర్యంగా ఉండాలి కదా. నువ్వు తలదించుకున్నావు, అర్థమైంది. ప్రవక్త మాట్లాడుతున్నాడు, ఏ భూమిలోనైతే నాబోతు రక్తము కుక్కలు నాకినవో అక్కడే నువ్వు చంపబడతావు, అక్కడే నీ రక్తము కుక్కలు నాకుతాయి. వణుకు పుట్టిద్దండి, వణుకు పుట్టింది. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్త గమనించండి. నోరు తెరవకుండా ఉండుట చాలా మంచిది, మాట్లాడకుండా ఉండుట చాలా మంచిది. ప్రతి మాట తీర్పులో నిలబడతాం, ప్రతి మాటకు లెక్క చెప్పాలి. ప్రతి మాట నీ కుటుంబం మీద, నీ బిడ్డల మీద, నీ వ్యాపారం మీద, నీ వ్యక్తిగత జీవితం మీద అది పనిచేస్తుంది. మా అత్తయ్య గారు ఎలాగానో, మా తోడుకోళ్ళు ఎలాగానో, మా ఆయన ఎలాగానో, మా వాడు ఎలాగానో, లేకపోతే ఎప్పుడు ఎక్కడ కూడా నో మోర్ వాయిస్, మాట్లాడటానికి వీల్లేదు. దేవునికి అప్పచెప్పు, దేవుడే గొప్ప కార్యాలు చేసేవాడు. ఇక్కడ అదే జరిగింది. దుర్మార్గతను తల్లి నేర్పించిందంట కుమారుడికి. నేర్పిస్తే చాలా జాగ్రత్తగా గమనించండి, అతడు రాజయ్యాడు పొరపాటున.
అహాబు సంతతి వారి వలె అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
అతని తండ్రి మరణమైన తరువాత వారు అతనికి ఆలోచనకర్తలై అతని నాశనమునకు కారణులైరి.
ఏమయ్యారు? నాశనానికి ఆలోచన కర్తలు అంట, బాగు చేయటానికి కాదు. దేనికి ఆలోచన కర్తలు? నాశనం చేయటానికి ఆలోచన కర్తలు, నాశనం చేయటానికి మీటింగులు, నాశనం చేయటానికి ప్రియ దేవుని బిడ్డలారా వివిధ రకాల ప్రయత్నాలు. ఎలాగా ఎలాగ ఎలాగా దేవుని సన్నిధిలో ఆయన అదే అంటాడు, నువ్వు సర్వశక్తుని వైపు తిరగాలి. రెండోది, నీ గుడారములో దుర్మార్గతను తీసివేసుకోవాలి, తీసివేసుకోవాలి. యోబు తన జీవితంలో తన గుడారములో ఆయన అదే అంటాడు, సర్వశక్తుడు నాకు తోడై ఉన్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు, నా గుడారములోనికి వెళ్ళి చూసుకొనగా నాకేది తక్కువ కాలేదు అంటాడు. చప్పట్లు కొడుతూ దేవుని. నష్ట జాతకుడని ఎవరన్నారు యోబుని? నష్టపోయిన వాడని ఎవరన్నారు యోబుని? దుఃఖవంతుడు ఎవరన్నారు యోబుని? ఆయన శరీరం కుళ్ళిపోయిందని ఎవరన్నారు యోబుని? యోబు జీవితం శ్రమలని ఎవరన్నారు? ఏమంటాడు? సర్వశక్తుడు నాకు తోడుగా ఉన్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు. ఆమేన్. నేను వేసిన అడుగల్లా నేతిలో పడింది. కొట్టండి నాయన చప్పట్లు. సర్వశక్తుడు నాకు తోడుగా ఉన్నాడు, నా పిల్లలు నా చుట్టూ ఉన్నారు, నేను వేసిన అడుగల్లా నేతిలో పడింది. నేను గుడారంలోనికి వెళ్ళి చూసుకొనగా స్పూన్ కూడా పోలా.
స్పూన్ కూడా తక్కువ కాలేదంట. మరి ఇంకెక్కడండి యోబు నష్టజాతకుడు? ఇంకెక్కడ యోబు నష్టజాతకుడు? ఊజు దేశమందు యోబు సంపన్నుడై ఉన్నాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. నీతిగా బ్రతికిన వాడికి ఒకవేళ ఎక్కడైనా ఏదైనా అవమానం, నింద, తాత్కాలికంగా శ్రమలు రావచ్చు, కానీ తుదకు రెట్టింపుల దీవెన ప్రభు మనకి అనుగ్రహించేవాడై ఉన్నాడు. మొదటిది, నీవు సర్వశక్తుని వైపు తిరగాలి. రెండోది, నీ గుడారంలో దుర్మార్గతను తొలగించుకోవాలి. మూడోది, నీవు అభివృద్ధి నొందుతావు. ఆది కాండము మొదటి అధ్యాయము 28వ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను.
వారిని ఆశీర్వదించెను.
ఎట్లనగా, మీరు ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమిని నింపి, దానిని లోబర్చుకొని, మీరు, ఎస్, మీరు ఫలించి, అభివృద్ధి నొంది, విస్తరించి, భూమిని నింపి, దానిని స్వాధీనపరచుకోండి.
మీరు ఫలించి, అభివృద్ధి పొంది, విస్తరించి, భూమిని నిండి, దానిని లోబరచుకొని,
ఆమేన్. హల్లెలూయా. దేవుని వైపు తిరిగితే, నీ గుడారములో దుర్మార్గతను తొలగిస్తే నువ్వు ఖచ్చితంగా అభివృద్ధి అవుతావు. ఉన్నతమైన మేళ్లతో ప్రభు నిన్ను ఆశీర్వదించేవాడై ఉన్నాడు. తల వంచండి, ప్రార్థన. కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప సమృద్ధిని ఇచ్చువాడా, నీకు మహిమ. యేసయ్య, యేసయ్య. చిన్న ప్రార్థన. బల్లలోనికి మనం ప్రవేశించే సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని మనం బల్లలోనికి ప్రవేశిద్దాం. చిన్న ప్రార్థన, ప్రతి ఒక్కరు కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృపా సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.